విద్యార్థులందరికీ ఒక మంచి శుభవార్త. ఎన్నో రోజుల పోరాటం, గత నాలుగైదు వాయిదాలతో మనసుకు ఎంతో బాధ, వీటన్నిటికీ ఒక రకమైనటువంటి ప్రెజర్. DSC రాబోతుంది, సమయం తక్కువగా ఉంది, ఎలా చదవాలి, ఏం చేయాలనేటటువంటి దిక్కుతోచని స్థితిలో హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక అద్భుతమైనటువంటి ఒక శుభవార్త చెప్పింది. TET పూర్తయిన తర్వాత, రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత నాలుగు వారాలైనా ఉండే అవకాశాన్ని కల్పించింది. అంటే ఈ ప్రక్రియలో నాలుగు వారాల తర్వాత DSC నిర్వహించడానికి అవకాశం కల్పించింది. మరి ఇది అద్భుతమైనటువంటి విజయమే. ఈ సందర్భంగా మీకున్నటువంటి విధానాన్ని ఏ రకంగా ఫోకస్ చేసుకోవాలనే దాని పట్ల నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చింది, నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఒక వారం అదే రోజు నుంచి TET కి అప్లై చేసుకున్నాం. TET తర్వాత మనం DSC వైపు అడుగులు వేస్తున్నాం. TET రిజల్ట్స్ రాలేదు, నార్మలైజేషన్ ప్రక్రియ ప్రారంభం కాలేదు. ఈరోజు మీకు రెస్పాన్స్ షీట్లు కూడా ఈ రోజు మాత్రమే పెట్టడం జరిగింది. దాంట్లో తప్పులు చూడాలి, కీ సరి చేసుకోవాలి, వచ్చినదే వచ్చిన మార్కులే ఫైనలైజ్ కాదు, దాన్ని నార్మలైజేషన్ చేయడం, తక్కువగా ఉండేటట్టు కష్టంగా ఉండే వాళ్ళకి మార్కులు పెరగడం, ఈజీగా ఉండే వాళ్ళకి కొద్దిగా మార్కులు తగ్గడం అనేటువంటి ప్రక్రియ జరుపుకోవాలి. ఈ నార్మలైజేషన్ పూర్తిగా కాలేదు, మరి హడావుడిగా ఉంది, ఇంకా చాలామంది సందిగ్ధతలో ఉన్నారు. DSC వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ సర్టిఫికేట్ ఉండేటటువంటి వాళ్ళు ఎస్జిటికి అప్లై చేయలేదు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇటువంటిది ఎన్నో గందరగోళాలు ఉన్నాయి. పిల్లలందరూ కూడా తలపెట్టుకొని కూర్చున్నారు. మరి ఈ సందర్భంలో ఇంకా వెంటనే వెంటనే నోటిఫికేషన్ సమయం లేక DSC రాయాలని బెంబేలెత్తిపోతున్న సమయంలో ఈరోజు ఒక చిరుజల్లు లాంటి వేసవిలో, మంచి వేసవిలో చిరుజల్లు లాంటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వార్త వచ్చింది. నాలుగు వారాలు వాయిదా అన్నారు. మరి ఈ సందర్భంలో ఎలక్షన్ కమిషన్ వెంటనే నోటిఫికేషన్ ప్రాసెస్ జరిగేస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ ప్రాసెస్ చేసినప్పుడు మరికొన్ని రోజులు కలిసి వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. మరి దాన్ని నమ్ముకోకుండా ఇప్పుడైతే అద్భుతంగా ఈ రోజు నుంచి మీకు చూస్తే కూడా రమారమిగా చూస్తే కూడా ఒక నలభై ఐదు యాభై రోజులు దొరుకుతుంది. ఈ యాభై రోజులతో ఈ గతంలో ఉండేటువంటి అనుభవాన్ని చూసుకుంటూ వంద శాతం విజయాన్ని సాధిస్తారు. మీరు కూడా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు విలువగా ఎక్కువగా విలువగా ఉండేటువంటి జాబ్ను సాధించడం కోసం నువ్వు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుతానడం ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే మీరు చదవాల్సిన పుస్తకాలే తొమ్మిది, మనమే మీరు గమనించి ఉండొచ్చు, తొమ్మిది రకాలైనటువంటి ఇన్ని పుస్తకాలు, అంటే తొమ్మిది పుస్తకాలు రెడీ చేసాం. ఈ తొమ్మిది పుస్తకాలకు మనం ఒక ఆరు ప్రాక్టీస్ బిట్లు చేసాం. ఈ తొమ్మిది ఒక ఆరు పద్నాలుగు పుస్తకాలు చదవడానికే తక్కువ అంటే కూడా యాభై నుంచి అరవై రోజులు పడుతుంది, చాలా తక్కువ అంటే కూడా. అంతేకాకుండా ఈరోజు చాలామంది మన దగ్గర హ్యాపీగా ఉన్నారంటే ఇన్ని పరీక్షలు వాళ్ళు ఇంతకు ముందు ముందు చూపుతో రాసేశారు. ఆఫ్లైన్లో యాభై మార్కులు పరీక్ష పెట్టి నీ పేరు పెట్టి పిలిచి నీ మార్కులు ర్యాంకులు సూచించేటటువంటి నీ అవకాశం మన తిరుపతి శ్రీప్రజ్ఞలో మాత్రమే ఉంది. ప్రతిరోజు నీ పేరు నా నోటితో వచ్చి నిన్ను విజయం వైపుకు నడిపించడం, ఈ రివిజన్ టెస్ట్లు పెట్టడం అంతా అద్భుతంగా ఉంది. కాబట్టి ఈ అవకాశం పొందడానికి మళ్ళీ అవకాశం వచ్చింది. మరి ఈ వీడియోలో వెళ్ళడానికి ముందు మిత్రులారా, ఎవరైతే ముస్లిం విద్యార్థులు, అదే రకంగా బీసీసీ క్రిస్టియన్ సర్టిఫికేట్ కలిగినటువంటి విద్యార్థులకు ఉచిత కోచింగ్ ఇస్తున్నాం. అది ఆఫ్లైన్ కోచింగ్, ఆన్లైన్ కోచింగ్తో పాటు అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో వాళ్ళకు ఈ మెటీరియల్ ఫ్రీగా ఇస్తున్నాం. దీంతో పాటు వాళ్ళకు డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, రివిజన్ టెస్టులు ఫ్రీగా పెడుతున్నాం. ఈ సదవకాశాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటే ఏ మాత్రము తిరుగు లేకుండా అద్భుతంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవచ్చు. కాబట్టి అద్భుతంగా మీరు గమనించండి. మరి ఈరోజు విషయం ఎంత అద్భుతంగా వచ్చిందంటే నాలుగు వారాలంటే దాదాపుగా మీకు గమనించండి నెలకన్నా ఎక్కువగానే ఉండొచ్చు ఈ ఈ ఖాళీ రోజులు తీసుకుంటే కూడా. అయితే నేను ఇచ్చేటటువంటి సూచన ఏమంటే ఈ సమయాన్ని మీరు అద్భుతంగా ఉపయోగించుకోగలిగితే దీంట్లో మళ్ళీ నెగిటివ్ని ఎతకద్దండి. ఎందుకంటే అది ఎలా ఉంటుందిరా అంటే ఆరు వేల వంద పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది, రాక రాక వచ్చింది, మళ్ళీ తెలంగాణలాగా వస్తుందా, మళ్ళీ రీషెడ్యూల్ అవుతుందా, కొత్త పోస్టులు వస్తాయా, ఇవేమి వద్దు. రెండు సంవత్సరాల పాటు మీరు చదివిన తర్వాత మీ దగ్గర ప్రొఫెషనల్ సర్టిఫికేట్ చేతికి వచ్చిన తర్వాత దాన్ని మీరు సబ్జెక్ట్ మొత్తం చదవకుండా వేరే పనిలోకి ఎలా వెళ్ళిపోతారు? ముందు చదవాలి, మామూలుగా కాదు. ఇప్పుడు కూడా మనం ఈ రోజు వరకు పదహైదు రివిజన్ టెస్టులు ప్లస్ ఫైనల్ రివిజన్ టెస్టులతో పాటు పద్దెనిమిది టెస్టులు మనం ప్లాన్ చేసుకుంటే తొమ్మిది టెస్టులు పూర్తయినాయి. పదో టెస్ట్ నుంచి కొంత సమయం ఇస్తున్నాం. దీన్ని మళ్ళీ ఈ పద్దెనిమిది టెస్టులు ఉన్నాయి కదా, దీన్ని తొమ్మిది టెస్టులుగా మారుస్తాం, దీన్ని నాలుగు టెస్టులుగా మారుస్తాం, దీన్ని రెండు టెస్టులుగా మారుస్తాం. కంప్లీట్గా ఈ సిరీస్ని పూర్తి చేసేటటువంటి బాధ్యత నాది. ఇప్పుడు ఇచ్చే సమయంతోనే తర్వాత రెండు రెండు కలిపి రెండు రెండు కలిపి ఒకటి మనం పూర్తి చేస్తాం. ఎక్కడ కూడా డ్రాబ్యాక్ లేకుండా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా బలంగా ఉండి మిమ్మల్ని నడిపించగలిగేటటువంటి సత్తా మనకుంది. మాతో జత కట్టండి, ఖచ్చితంగా విజయం సాధించండి, ఒక పోస్ట్ కొట్టండి. నేను చెప్పేది కూడా చదవడం ఒకటే కదా. కాబట్టి ఈ రోజు వచ్చినటువంటి మాట మామూలు మాట కాదు, ఒక అద్భుతమైనటువంటి మాట. పోస్ట్ పోన్ అనేటటువంటి మాట చాలా మంది నూటికి తొంభై శాతం మందులు ఆనందాన్ని కలిగించింది. ఈ అవకాశాన్ని ఎట్లా చేస్తే, నువ్వు ఎట్లా ప్లాన్ చేస్తే సిలబస్ని రెండు మూడు రివిజన్లు కొడతావు. ఒక్కసారి చదివి ఎగ్జామ్కి వెళ్ళడం అనేది తప్పు. ఒక్కసారి చదివి ఎగ్జామ్కి వెళ్తే చాలామంది చెప్తుంటారు, చూసావా సార్ నాకు రెండిట్లో ఏది ఏది కరెక్ట్ ఆన్సర్ పెట్టలేకపోతున్నాననే డౌట్ వస్తుంది. నువ్వు రెండు సార్లు చదివితే ఏనా బీనా అని నువ్వు చేయగలవు, మూడు సార్లు చదివితే ఆన్సర్ పక్కాగా ఫైండ్ అవుట్ చేస్తావు. ఇప్పుడు ఈ సందర్భంలో ఉన్న రోజుల్ని ప్లాన్ చేసుకుని ఎక్కడ కూడా డ్రాబ్యాక్ లేకుండా మీ చేత వంద శాతం మనం జాబ్ కొట్టించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఏమాత్రం డ్రాబ్యాక్ లేకుండా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు కాకపోతే మళ్ళీ మనం చేయలేంగా, ఈ అవకాశం రాదు. కాబట్టి ఉన్న అవకాశాన్ని మనం చూసుకోవచ్చు. అదే రకంగా ఈ ముస్లిం క్రిస్టియన్ ఉపయోగించుకోండి, మెటీరియల్ని వీలైనంత ఎక్కువ భాగం చదవండి. ఆ తర్వాత ఏదైనా అప్డేట్తో మళ్ళీ మీ దగ్గర కలుస్తాను. Thank you.